ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam స్థితి ప్రకరణము రెండు వందల ఇరవై ఎనిమిదవ భాగం. వశిష్ఠ మహర్షి రాముల వారికి బోధిస్తూ ఉన్నారు. రామా, అసుర సంపద ఉన్న వాళ్ళందరూ కూడా అసురులే. రాక్షసులు అంటే కొమ్ములు కోరలతో ఎవరో నల్లగా భీకరాకారంగా ఉండడం కాదు. ఎవరిలో అయితే అసుర గుణాలు ఉంటాయో, అసుర సంపద ఉంటుందో వాళ్ళందరూ కూడాను అసురులే. అసుర సంపద అంటే ఏంటి? శుద్ధమైనటువంటి సత్వగుణం లేకపోవడమే అసుర సంపద. సత్వగుణం లేకపోవడం, శుద్ధమైన సత్వం లేకపోవడమే అసుర గుణం. తమస్సును తమస్సు అనేది మనలో ఉండేటువంటి మొదటి రాక్షసుడు. రెండవ రాక్షసుడు ఎవరంటే రజస్సు. మూడవ రాక్షసుడు అంటే సత్వం. ఆ సత్వం శుద్ధి అయితే, శుద్ధ సత్వానికైతే వాడు దేవత. సత్వము తమస్సు రజస్సు సత్వం దాటి శుద్ధ సత్వం అయినప్పుడే వాడు దేవత అవుతాడు. అలాగే ఉపాధులు, ఉపాధుల్లో వృత్తులు వాసనలు, ఉపాధుల్లో వృత్తులు వాసనలు ఎప్పుడైతే పూర్తిగా నశిస్తాయో అప్పుడు మనలో ఏ రాక్షసత్వము ఉండదు. అంటే రాక్షసత్వం పోవడం అంటే ఏమిటి అర్థం ఇక్కడంటే, వృత్తులు వాసనలు పూర్తిగా నశించినప్పుడు వా వాడు వాడికి దైవత్వం ఉంటుంది, రాక్షసత్వం పూర్తిగా పోతుంది. అందుకే పరమాత్మ సృష్టి చేసేటప్పుడు ఈశ్వరుడుగా మాయ సహాయంతో ఈశ్వరుడు మాయని తీసుకుని ఆయన ఈశ్వరుడు అవుతాడు కదా సృష్టి చేసే టైంలో. ఆ సమయంలో ఏం చేస్తాడు ఈశ్వరుడు? శుద్ధ సత్వాన్ని గ్రహిస్తాడు. సత్వం కాదు, శుద్ధ సత్వం. మాయ శుద్ధ సత్వం అనమాట. మాయ శుద్ధ సత్వం, శుద్ధ సత్వాన్ని తోడుకొని సృష్టి చేస్తాడని వేదాలు పురాణాలు చెప్తున్నాయన్నమాట. కాబట్టి ఈ మూడు గుణాలే ముగ్గురు అసురులు. సత్వ రజ తమో గుణాలే ముగ్గురు అసురులు. ఈ జీవుడు అసుర భావాన్ని పొంది జాగ్రత్తలో ఏమవుతాడు? జాగ్రత్తలో ఏమవుతాడు? విశ్వడు అవుతాడు. స్వప్నావస్థలో ఏమవుతాడు? తైజసుడు అవుతాడు. సుషుప్తిలో ఏమవుతాడు? ప్రాజ్ఞుడు అవుతాడు అని పేర్లు పెట్టుకొని మూడు పేర్లు, ప్రాజ్ఞుడు, తైజసుడు, విశ్వడు అనేటువంటి ఆ పేర్లు పెట్టుకుని వీడు ఈ రాక్షసుడే తిరుగుతూ ఉన్నాడయ్యా. ఈ జీవుడికి ఈ జీవుడు జాగ్రత్త అవస్థలో విశ్వడుగా, స్వప్నావస్థలో తైజసుడుగా, సుషుప్త అవస్థలో ప్రాజ్ఞుడుగా రకరకాల లావాదేవీలు చేసుకుంటూ ఏది? ఈ ప్రపంచంతో రకరకాల లావాదేవీలు లావాదేవీలు జరుపుకుంటూ తిరుగుతూ ఉన్నాడు. ఈ ప్రపంచంతో వీడు ఎప్పుడు యుద్ధమే, దామ కట వ్యాళల్లాగా ఈ విశ్వడు, తైజసుడు, ప్రాజ్ఞుడు ప్రపంచంలో విషయాలతో యుద్ధాలు చేస్తున్నాడు, యుద్ధాలే చేస్తున్నాడు అనమాట. కాబట్టి నీవు ఆ దామ వ్యాళ కట్టుల్లాగా నీవు నీవు కూడా ఇప్పుడు నాకు అనిపిస్తోంది, ఆ ఆఖ్యానం విన్న తర్వాత నీలో కూడాను ఆ భయం తాలూకు సూచనలు కనపడుతున్నాయట. ఎవరికి? వశిష్ఠ మహర్షి. కాబట్టి నువ్వు అభయాన్ని పొందాలి, ఆ భయం నీలోంచి పోవాలి. భయం అనేది నీ మనసులో చోటు చేసుకున్నట్టుగా నాకు అనిపిస్తుంది. మరి ఆ భయం ఎలా అభయం ఎలా వస్తుంది అంటే నీకు దీనికి ఇంకొక వేరే కథ ఒకటి చెప్తాను. భీమ, భాస, దృఢ అనేటువంటి ముగ్గురి రాక్షసుల కథను నీకు చెప్తాను. ఆ ముగ్గురిని గనక ఆ ముగ్గురిని గనక నీవు భా రాక్షసులు అంటామో మరి వాళ్ళు దేవతలు అంటామో తెలియదు, కథ విన్న తర్వాత చూద్దాం. కాబట్టి ఆ ముగ్గురిని కనుక నీవు భావన చేస్తే నువ్వు ధైర్యం తెచ్చుకుని ఈ సంసార సాగారాన్ని దాటగలవు. నీవు అంటే ఎవరు? రాముడు కాదు, మనము. మనకు చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి, దాటగలము. కాబట్టి రామా, నేను కథలు కథలు అనుకోకు, కథ కథ కోసం చెప్పడం లేదు, దానిలో సంకేతాన్ని నువ్వు అర్థం చేసుకో అంటున్నాడు వశిష్ఠ మహర్షి. ఆ భీమ భాస దృఢలు దృఢ దృఢ వాళ్ళు కూడాను కేవలము మనలోనే ఉన్నారు. వాళ్ళు ప్రతిభామాత్ర రూపులట. వాళ్ళు కేవలం ప్రతిభామాత్ర రూపులట. అంటే ఓడి ఊరికే చూడ్డానికి అట్లా ఉన్నారనమాట. అక్కడ సబ్స్టెన్స్ ఏమీ లేదు. ఇప్పుడు ఒక తాడు ఉంది, దాన్ని కాల్ చేసాము, ఆ బూడిద ఎలాగుంది అలాగ ఊరికే అట్లా కనపడుతుంది అనమాట. తగిల్చామంటే అది పోతుంది అనమాట. అది ప్రతిభ అంటే అర్థం అనమాట ఇక్కడ. కాబట్టి ఊరికే చూడ్డానికి అపీరెన్స్ అలా ఉందన్నమాట. వారిలాగే మనం కూడా అట్లాంటి వాళ్ళమే, అపీరెన్స్ ఉంది అంతే, మనం కూడా అంతే, వారిలాగే మనం కూడా అని చెప్తున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఆ రాక్షసులు ఎక్కడో లేరు, వాళ్ళు కూడా మనలోనే ఉన్నారు. మనలో ఉన్న జీవభావాన్ని, మనలో ఉన్నటువంటి ఆ జీవ భావం ఏదైతే ఉందో ఆ జీవభావమే అసుర సంపద. అదే ముగ్గురు రూపాలు వేసుకొని తిరుగుతున్నారు, మనలో ఉన్న జీవభావమే అసుర సంపద. కాబట్టి మనం కూడా వా వాళ్ళలాంటి వాళ్ళమే. ఆ విషయం నువ్వు ముందు గ్రహించు. అది నువ్వు ముందు గ్రహించే తర్వాత ఏంటి మనకు ఉన్నటువంటి ప్రాబ్లం అని గ్రహిస్తే తర్వాత చికిత్స అనేది మనకు మనమే చేసుకోవచ్చు.
చికిత్స ఆటోమేటిక్గా మనకి తెలుస్తుంది. ఆ రాక్షసులు మరెక్కడో లేరు, మన మనసులోనే ఉన్నారు అన్నటువంటి ఆ దృఢమైనటువంటి గ్రహింపు నీకు ముందు రావాలి. ఆ మనసులో ఉన్నారు ఆ రాక్షసులు. ఆ మనసు ఎక్కడుంది? ఎక్కడుంది ఆ మనస్సు? శుద్ధ చైతన్యంలో ఉంది. ఈ విషయాన్ని మనం అస్సలు మరవకూడదు. పాపం ఈ శుద్ధ చైతన్యం అనే దాంట్లో ఇవన్నీ అంతటినీ పెట్టుకొని ఉన్నాడు ఆయన. ఆ చైతన్యం సంకల్పిస్తే కదా మనసు అయింది. కాబట్టి ఇవన్నీ ఎక్కడున్నాయి? మనసులో ఉన్నాయి. కాబట్టి ఆ మనసంతా ఎక్కడుంది? శుద్ధ చైతన్యంలో ఉంది. కాబట్టి ఒక్కసారి పరమాత్మ పరిస్థితి ఆలోచించు. పాపం మనందరినీ భరించేవాడు ఆ పరమాత్మ అంటూ ఆపుతున్నాడు వశిష్ఠ మహర్షి. రేపు ఈ సంకేతార్థాన్ని గురించి ఏం వివరాలు చెప్తాడో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద అర్పణం. ఓం శాంతి శాంతి శాంతి. శంభో శివ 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 శివ.